సూపర్ స్టార్ కృష్ణ పంతొమ్మిది వందల ఎనభై మూడులో పదమూడు చిత్రాల్లో నటించారు. ఇందులో నాలుగు చిత్రాలు అనుకున్నంతగా ఆడలేదు. కానీ మిగిలిన తొమ్మిది చిత్రాలు సూపర్ హిట్ అవడమే కాకుండా భారీ వసూళ్లు సాధించాయి. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ తర్వాత మూడవ అగ్ర కథానాయకుడిగా శిఖరాగ్ర స్థాయికి ఎదిగారు హీరో కృష్ణ. ఒక్క మాటలో చెప్పాలంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్టార్ ఆఫ్ the year ఆయనే. పంతొమ్మిది వందల ఎనభై మూడులో సూపర్ స్టార్ కృష్ణ నటించిన చిత్రాల్లో కిరాయి కోటిగాడు ఒకటి. నాయుడు గారి అబ్బాయి సినిమాలో నిర్మాతగా మారిన సూపర్ స్టార్ కృష్ణ గారి అభిమాని నందిగామ రామలింగేశ్వరరావు కృష్ణ గారితో నిర్మించిన రెండో చిత్రం కిరాయి కోటిగాడు. హీరో కృష్ణ అభిమానుల్ని ఎంతగానో అలరించిన ఈ కిరాయి కోటిగాడు చిత్రానికి దర్శకుడు ఏ కోదండరామిరెడ్డి. నటశేఖర కృష్ణ గారితో కోదండరామిరెడ్డికి తొలి చిత్రం. విజయవాడ రాజ్ ఎంఎం థియేటర్లో వంద రోజులు ఆడిన తొలి చిత్రంగా కిరాయి కోటిగాడు రికార్డు సృష్టించింది. ఈ సినిమాకి కోదండరామిరెడ్డి గారిని దర్శకుడిగా ఎంపిక చేయడానికి ఒక కథ ఉంది. నాయుడు గారి అబ్బాయి చిత్ర నిర్మాణ సమయంలో రామలింగేశ్వరరావు పద్ధతులు, సినిమాపై ఆయనకున్న నిబద్ధతను నచ్చి మరో సినిమా చేసుకోవడానికి డేట్స్ ఇచ్చారు హీరో కృష్ణ. ఆ సమయంలోనే న్యాయం కావాలి చిత్రం విడుదలైంది. రామలింగేశ్వరరావు సినిమా చూసి దర్శకుడుకు బాగా తీశాడనే ఫీలింగ్ కలిగి కోదండరామిరెడ్డితో సినిమా చేయాలనుకున్నారు. ఆ విషయాన్ని కృష్ణ గారితో చెప్పారు. కోదండరామిరెడ్డి అంతవరకు దర్శకత్వం వహించిన రెండు చిత్రాలు సంధ్య, న్యాయం కావాలి. ఈ రెండు చిత్రాలు కూడా లేడీ ఓరియంటల్ చిత్రాలే. అందుకే ఆయన కమర్షియల్ గా సినిమా చేయగలడా లేదా అనే సందేశం కలిగి పెండింగ్ లో పెట్టారు కృష్ణ. ఈ లోపల రామలింగేశ్వరరావు గారు కథ రెడీ చేసి ఈ కథకి టైటిల్ కిరాయి కోటిగాడు పేరు పెట్టి కృష్ణ గారికి చెప్పారు. ఆ సమయానికి ఏ కోదండరామిరెడ్డి డైరెక్షన్ లో వచ్చిన కిరాయి రౌడీలు చిత్రం హిట్ అయింది. సినిమా చూసి కృష్ణ గారు చాలా సంతృప్తి చెంది ఏ కోదండరామిరెడ్డికి దర్శకుడిగా అవకాశం ఇచ్చారు. ఈ సినిమాలో కోటిగాడిగా రౌడీ పాత్ర పోషించాడు కృష్ణ గారు. కిరాయి తీసుకుని రౌడీయిజం చేసే పాత్ర అది. సూపర్ స్టార్ కృష్ణ లాంటి పాపులర్ హీరోతో ఇలాంటి పాత్ర చేయించవచ్చా అని కథా చర్చల సమయంలో తలెత్తింది. అయితే ఇది పక్కా మాస్ ఎంటర్టైన్మెంట్ కాబట్టి ఎవరూ పట్టించుకోరని, పైగా కిరాయి డబ్బులు తీసుకుని రౌడీయిజం చేసే వ్యక్తి మారతాడని చూపిస్తున్నాం కాబట్టి తప్పేమీ లేదని సమాధానం చెప్పుకుని కథ ఓకే చేశారు దర్శక నిర్మాతలు. శ్రీదేవిని హీరోయిన్ గా ఎంపిక చేసుకుని పంతొమ్మిది వందల ఎనభై రెండు జూలై పదకొండవ తారీఖున కిరాయి కోటిగాడు సినిమా షూటింగ్ ప్రారంభమైంది. ఆ రోజుల్లో నెలకు పది రోజులు చొప్పున ఒక్కో సినిమాకి మూడు నెలలు కేటాయించేవారు సూపర్ స్టార్ కృష్ణ. అందులో ఒక్కరోజు మిస్ అయినా తిరిగి ఆయన డేట్స్ దొరకడానికి నిర్మాతలకు చాలా కష్టంగా ఉండేది. కిరాయి కోటిగాడు సినిమాకి అలాగే జరిగింది. సిరిపురం మొనగాడు సినిమా షూటింగ్ లో హీరో కృష్ణ గారికి గాయాలయ్యాయి. కొన్ని రోజులు విశ్రాంతి తీసుకోవడంతో ఆయన మిగిలిన సినిమా షెడ్యూల్ దెబ్బతిన్నాయి. కిరాయి కోటిగాడు సినిమాలో కృష్ణ జయమాలినిపై చిత్రీకరించవలసిన పాట మినహా మిగిలిన చిత్రం పూర్తయింది. కృష్ణ డేట్స్ సంపాదించి ఆ పాట చిత్రీకరించడానికి నిర్మాతలకు ఆరు నెలల టైం పట్టింది. ఈ సినిమాలో టైటిల్స్ పరంగా కొన్ని ప్రయోగాలు చేశారు కోదండరామిరెడ్డి. హీరోయిన్ శ్రీదేవి పేరు మొదట వేసి మిగిలిన నటీనటుల పేర్లు తర్వాత వరుసగా వేశారు. టైటిల్ పూర్తయిన తర్వాత టైటిల్స్ పూర్తయిన తర్వాత హీరో కృష్ణ పాత్ర ఎంటర్ అయినప్పుడు ఆ ఫ్రేమ్ని ఫ్రీజ్ చేసి సూపర్ స్టార్ కృష్ణ అని టైటిల్ వేశారు. అది చూసి హీరో కృష్ణ అభిమానులే కాదు, ప్రేక్షకులు కూడా థ్రిల్ అయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు మార్చి పదిన విడుదలైన కిరాయి కోటిగాడు చిత్రం చూసి ఫ్యాన్స్ పండగ చేసుకున్నారు. ఈ సినిమాలో నమస్తే సుస్వాగతం పాట బాగా పాపులర్ అయింది. ఆరు కేంద్రాల్లో వంద రోజులు పూర్తి చేసుకున్న ఈ చిత్రం శతదినోత్సవ వేడుకలకు హిందీ నటుడు జితేంద్ర, దర్శకుడు రాఘవేంద్రరావు, నిర్మాత డి రామానాయుడు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. జగ్గయ్య ఆనాటి విజయోత్సవ సభకు అధ్యక్షత వహించారు.